తలనొప్పి వస్తే ట్యాబ్లెట్, ఒళ్ళు నొప్పులుంటే ట్యాబ్లెట్, దగ్గొచ్చినా జలుబు చేసినా ఇలా ఏ చిన్న అనారోగ్య సమస్య వచ్చినా ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ ట్యాబ్లెట్. జబ్బు తగ్గాలంటే ముందు వెనక ఆలోచించకుండా ట్యాబ్లెట్ వేయడం బాగా అలవాటైపోయింది. తొందరగా ఉపశమనం పొందడానికి ప్రజలు యాంటీబయాటిక్స్ వినియోగిస్తూ తాత్కాలిక ఉపశమనం పొందుతున్నారు. అయితే దీనివల్ల నిరోధక రోగ నిరోధక శక్తి రోజురోజుకు తగ్గిపోతూ ఆ తర్వాత ట్యాబ్లెట్ వేసినా ప్రయోజనం ఉండదు. చివరకు ఇవి ప్రాణాలనే హరిస్తున్నాయి. కేవలం యాంటీబయాటిక్స్ అతి వినియోగం వల్ల ప్రపంచవ్యాప్తంగా ఏటా యాభై లక్షల మంది చనిపోతున్నారు. మరి ఎందుకిలా? యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అంటే ఏమిటి? దీంతో ప్రపంచానికి ఉన్న ముప్పేంటి?
సాధారణంగా గొంతు నొప్పి, ఇన్ఫెక్షన్ వస్తే నాలుగు నుంచి ఐదు రోజులు ఉంటుంది. కానీ మనకంత సమయం ఎక్కడుంది? ఎక్కువ మంది వెంటనే మందుల దుకాణానికి వెళ్లడం, యాంటీబయాటిక్స్ టాబ్లెట్లు వాడడం, నొప్పి నుంచి ఉపశమనం పొందడం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్లీ నొప్పి వస్తే అప్పుడూ ఇదే తంతు. యాంటీబయాటిక్స్ను మోతాదుకు మించి వాడితే యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ ఏర్పడుతుందన్న విషయం మాత్రం ఎవరికీ తెలియడం లేదు. ఇది స్లో పాయిజన్లా విస్తరిస్తుంది. దీన్ని ప్రపంచ ప్రజారోగ్యానికి ముప్పు కలిగించే అతిపెద్ద సవాళ్లలో ఒకటిగా ప్రపంచ ఆరోగ్య సంస్థ గుర్తించింది. అసలేంటి యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అని ఒకసారి పరిశీలిస్తే బ్యాక్టీరియా, వైరస్, శిలీంధ్రాలు, ఇతర సూక్ష్మజీవుల వల్ల వచ్చిన జబ్బుల నివారణలో భాగంగా చికిత్స కోసం యాంటీబయాటిక్స్ ఇస్తూ ఉంటారు. సహజంగా ఇందులో antibiotics, antiviral, antifungals, antiparasitics ఉంటాయి. అయితే బ్యాక్టీరియా, వైరస్లు, శిలీంధ్రాలు, పరాన్నజీవులు కాలక్రమేణా రూపాంతరం చెందినప్పుడు ఈ యాంటీబయాటిక్స్ మందులు పనిచేయని పరిస్థితి నెలకొంటుంది. అంటే మనకేదైనా జబ్బొస్తే ఎలాంటి యాంటీబయాటిక్స్ వాడినా ఫలితం ఉండదు. ఆ ఔషధాల వల్ల రోగం నయం కాదు. దీనినే యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ అంటారు. దీనివల్ల వ్యాధి తగ్గకపోగా ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది.
కానీ ఎప్పుడైతే యాంటీబయాటిక్స్ అనేవి ఈ వేరే వాళ్ళ చేతులలోకి, అంటే ముఖ్యంగా క్వాలిఫైడ్ డాక్టర్సే గాక ఈ నాటు వైద్యులు, క్వాకరీ, మెడికల్ షాప్స్ వాళ్ళు, ఆర్ఎంపీస్, ప్రతి కంపెనీస్ కూడా ప్రాలిఫరేట్ అయ్యి రకరకాల ఫిక్స్డ్ డ్రగ్ కాంబినేషన్స్తో ఈ రకంగా ఎప్పుడైతే వచ్చినాయో, ఈవెన్ మామూలు షాపుల వాళ్ళు కూడా చాలా కాస్ట్లీ యాంటీబయాటిక్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇస్తున్నారు. తర్వాత చదువుకున్న వాళ్ళు కూడా ప్రెస్ డాక్టర్ దగ్గరికి ఎందుకు లేని ఏ వైరల్ ఇన్ఫెక్షన్ కూడా యాంటీబయాటిక్ వాడుతున్నారు. అలాగే ఇష్టం వచ్చినట్టు యాంటీబయాటిక్స్ వాడడం వలన ప్రాబ్లం ఎక్కడొస్తుందంటే కొన్ని డ్రగ్స్ మిగిలిపోతున్నాయి. అంతకు ముందు వచ్చిన సిప్రోఫ్లాక్సిన్ అయితేమి, కోట్రామాక్సిజోల్ అయితేమి, పెన్సిలిన్ అయితేమి, యాంపిసిలిన్ అయిపోతే ఏమి, ఇలాంటి డ్రగ్స్ అన్ని కూడా చాలా చాలా బాగా పనిచేసే డ్రగ్స్ ఈరోజు చెత్తబుట్టలో పారేసే పరిస్థితి ఏర్పడింది.
యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ వాడకం మన దేశంలో ఎంతగా పెరిగిందో చెప్పాలంటే ఇటీవల హైదరాబాద్లో ఐఐసిటి, ఐసీఎంఆర్ శాస్త్రవేత్తలు మురికి కాలువల నుంచి సేకరించిన నమూనాల నివేదికను పరిశీలిస్తే అర్థమవుతుంది. వీటిని తార్నాక, హబ్సీగూడ, లాలాగూడ ప్రాంతాల్లోని మురికి కాలువల నుంచి సేకరించారు. ఈ ప్రాంతంలో ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల మంది జనాభా నివసిస్తున్నారు. ఇక్కడి నుంచి రోజుకు ఇరవై ఏడు మెగాలీటర్ల మురుగునీరు విడుదలవుతోంది. కానీ ఈ ప్రాంతాల్లో ఎలాంటి వ్యవసాయ భూములు గాని, యాంటీబయోటిక్ తయారీ కేంద్రం కానీ లేదు. అయితే రెండు ఆరోగ్య సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి. దీంతో ఇక్కడ వినియోగించే యాంటీబయోటిక్స్తో కూడిన మురుగునీటిని ఎలాంటి శుద్ధి చేయకుండానే నాలాల్లోకి విడుదల చేస్తున్నారు. ఈ ప్రాంతంలో సేకరించిన మురుగునీటిలో నూట ఇరవై మూడు యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ జీన్స్తో పాటు పదమూడు మొబైల్ జెనెటిక్స్ను గుర్తించారు. డిసెంబర్ రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు మధ్యలో ప్రతి నెలా శాంపిల్స్ను తీసుకున్నారు. ఇందులో యాభై రెండు నుంచి అరవై ఒక్క శాతం వరకు యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ ఉన్నట్టు వారు గుర్తించారు. దీన్ని బట్టి చూస్తే ఒక ప్రాంతంలో వివిధ రూపాల్లో యాంటీబయోటిక్స్ను ఎంతలా వినియోగిస్తున్నారో అర్థమవుతుంది. లాన్సెట్ జనరల్ నివేదిక కూడా మన దేశంలో విచ్చలవిడిగా యాంటీబయోటిక్స్ను వినియోగిస్తున్నట్టు వెల్లడించింది. రెండు వేల పంతొమ్మిదిలో భారతీయులు ఐదు వందల కోట్లకు పైగా యాంటీబయోటిక్స్ మాత్రలు వినియోగించినట్టు తేలింది. ఇందులో ప్రధానంగా అజిత్రోమైసిన్ను ఎక్కువగా వినియోగించినట్టు పరిశోధకులు చెబుతున్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిదిలోనే యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ ద్వారా పది లక్షలకు పైగా మరణాలు సంభవించాయి. ఇలానే వాడుతూ పోతే రాబోయే రోజుల్లో ఈ మరణాల సంఖ్య మరింతగా పెరిగే అవకాశం ఉంటుందని వైద్య నిపుణులు అంటున్నారు. అమెరికా, యూరప్ లాంటి దేశాల్లో అత్యవసరమైతేనే వైద్యులు యాంటీబయోటిక్స్ను సూచిస్తున్నారు. మన దగ్గర మాత్రం ఎలాంటి చిన్న రోగానికైనా వీటిని వాడుతున్నారు. కోవిడ్ నైన్టీన్ తర్వాత యాంటీబయోటిక్స్ వాడకం ఆందోళన కలిగించే రీతిలో పెరిగిందని పలు నివేదికల్లో తేలింది. వ్యాక్సిన్లతో సమానమైన అద్భుత ఆవిష్కరణగా గుర్తింపు తెచ్చుకున్న యాంటీబయోటిక్స్ కోట్ల మంది ప్రాణాలను కాపాడాయి. కానీ ఇప్పుడు విచ్చలవిడి వినియోగం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. దీన్ని కట్టడి చేసేందుకు అమెరికా సహా కొన్ని దేశాల్లో నేషనల్ యాక్షన్ ప్లాన్ను ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ రూపంలో అమల్లోకి తెచ్చారు. బ్రిటన్లో కూడా డాక్టర్లు అత్యవసరమైతేనే యాంటీబయోటిక్స్ రాయాలనే నిబంధనలు తెచ్చారు.
ప్రపంచవ్యాప్తంగా యాంటీబయాటిక్స్ వినియోగంలో చైనా ముందంజలో ఉంది. కానీ యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ రేటు విషయంలో భారత్ మాత్రం ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ప్రతి ఆరు మందిలో ఒకరు ఉండటం గమనార్హం. అమెరికాకు చెందిన బోస్టన్ యూనివర్సిటీ, ఢిల్లీకి చెందిన Public Health Foundation of India కలిసి మన దేశంలో యాంటీబయాటిక్ మందుల వాడకంపై ఓ సర్వే నిర్వహించాయి. వినియోగించిన మొత్తం యాంటీబయాటిక్స్లో తొంభై శాతం ప్రైవేట్ ఆసుపత్రులు, డాక్టర్లు సిఫార్సు చేయగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో నుంచి వచ్చినవి పది శాతం మాత్రమే. ఇది కాకుండా సొంత వైద్యం మన దేశంలో ఎక్కువవుతుంది. దీంతో ఎవరికి తోచినట్టు వారు సొంతంగానే యాంటీబయాటిక్స్ను వినియోగిస్తూ ఆపదను కొని తెచ్చుకుంటున్నారు.
ఈ యాంటీబయాటిక్ యాంటీ మైక్రోబయల్ రెసిస్టెన్స్ ఇప్పుడు ఏమంటే మనకు ఏ చిన్న జబ్బు జలుబు చేసినా ఏది చేసినా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకుండా చాలామంది మెడికల్ షాప్కి వెళ్ళేసి యాంటీబయాటిక్స్ వాడేస్తున్నారు. సో ఈ యాంటీబయాటిక్స్ వాళ్ళకి నిజంగా అది అవసరమా ఉందా లేదా అనేది తెలియకుండా వాడేస్తున్నారు. సో జలుబు అనేది మామూలుగా మనకు వైరస్ ఇన్ఫెక్షన్తో కామన్ కోల్డ్ అనేది చాలా వైరస్తో వస్తుంది. సో దానికోసం యాంటీబయాటిక్ వాడడం అది ఈ జలుబు తగ్గదు. ప్లస్ అనవసరంగా మన బాడీలో యాంటీబయాటిక్స్ తీసుకోవడం వలన మన లోపల గట్ లోపల ఉన్న మైక్రోబయోటా అంటే మన బాడీలో హెల్దీ గట్ బ్యాక్టీరియా ఉంటాయి. ఈ హెల్దీ గట్ బ్యాక్టీరియాని మనం డ్యామేజ్ చేసేస్తాం. ఇవి పోయి మామూలు హెల్దీ గట్ బ్యాక్టీరియాని డ్యామేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి లేనిపోని వేరే జబ్బులు వస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ డయాబెటిక్, నేను ఎండోక్రైనాలజిస్ట్. ఈ డయాబెటిక్ పేషెంట్ని చాలామంది చూస్తుంటాము. వాళ్ళలో స్టడీస్ కూడా ఉన్నాయి. అంటే గట్ మైక్రోబయో అంటే మైక్రోబయోటా చెక్ చేస్తే షుగర్ వచ్చిన వాళ్ళలో షుగర్ లేని వాళ్ళు చాలా వ్యత్యాసం ఉంటుంది. అన్హెల్దీ బ్యాక్టీరియా ఎక్కువ డయాబెటిక్ పేషెంట్లు ఉండడం గమనించాం.
మన దేశంలో ఔషధాల విక్రయం, వినియోగంపై అమెరికా, యూరప్లో ఉన్నట్లుగా ఇప్పటికీ ఒక సరైన నిఘా విధానం లేదు. దేశంలో యాంటీబయాటిక్స్ విచక్షణారహితంగా వాడుతున్నారు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేకున్నా ఈ ఔషధాలు తేలికగానే దొరుకుతాయి. గుర్తింపు పొందిన డాక్టర్లు కూడా రోగులకు వీటినే ఎక్కువగా సిఫార్సు చేస్తున్నారు. భారతీయులు వాడుతున్న యాంటీబయాటిక్స్లో డెబ్బై రెండు శాతం ప్రపంచ ఆరోగ్య సంస్థ వాడకూడదని చెప్పినవే. కరోనా మొదలైన తర్వాత మాత్రమే కాదు, అంతకు ముందు కూడా దేశంలో యాంటీబయాటిక్స్ వాడకం అధికంగానే ఉంది. దీనికి సాక్ష్యం రెండు వేల పంతొమ్మిది లాన్సెట్ నివేదిక. ఇలాగే జరిగితే రాబోయే రోజుల్లో మందులు వేసుకున్నా పనిచేయని స్థితికి చేరుకుంటామని నిపుణులు చెబుతున్నారు. యాంటీబయాటిక్స్ను తక్కువగా వాడడంపై ప్రజలే అవగాహన పొందాలి. వైద్యులు కూడా ఈ ఉపద్రవం గురించి ముందే హెచ్చరించాలి. లేదంటే ముప్పుబారిన పడి దేశంలోని చాలా మంది ప్రజలు మరణించే అవకాశం ఉంది. దీనికి ప్రభుత్వంతో పాటు ఔషధ నియంత్రణ మండలి చర్యలు తీసుకుని యాంటీబయాటిక్స్ వాడకంపై చర్యలు తీసుకోవాలి. వాటిని సామాన్య ప్రజలకు అందుబాటులో లేకుండా ప్రత్యేక పరిస్థితుల్లోనే వినియోగించేలా చర్యలు చేపట్టాలి. లేదంటే పరిస్థితి మరింత జటిలమవుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు.
సో అసలు ఈ antibiotic microbial resistance, anti microbial రెసిస్టెన్స్ని మనం తగ్గించడానికి పబ్లిక్ ఎడ్యుకేషన్ క్యాంపైన్స్ని ఒకటి రన్ చేయాల్సి ఉంటుంది. సో రొటీన్గా every one month to six మంత్స్కి ప్రతిసారి లోకల్గా ఒకటి కండక్ట్ చేస్తూ ఐఎంఏ త్రూ ఒకసారి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లాగా రిలీజ్ చేస్తూ జనాలని అవేర్ చేయడానికి ట్రై చేయటం ఒక పాయింట్ అండి. యాంటీబయాటిక్ స్టీవర్డ్షిప్ ప్రోగ్రామ్స్, సో ఇవన్నీ హాస్పిటల్స్లో ఇంప్లిమెంట్ చేసి ఒక క్లినిక్స్ని ట్రాక్ చేయాలి. అన్నిటినీ ఎలా యూజ్ చేస్తున్నారు ఏంటి అనేది ఒక గవర్నమెంట్ సైడ్ నుంచి కూడా హాస్పిటల్స్ ఎలా యూజ్ చేస్తున్నాయి అనేది కూడా ట్రాక్ చేస్తూ కంటిన్యూస్ మానిటర్ చేయాలి. అండ్ బయట ఓవర్ the counter antibiotic సేల్స్ని prevent చేయాలి ప్రివెంట్ చేయాలి Main over the counter production maintenance important.
Anti microbial resistance రూపంలో పొంచి ఉన్న ముప్పును నివారించే ప్రయత్నం చేయకుంటే ప్రపంచం అనేక సమస్యల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఏడాదికి కోటి మంది చనిపోయే పరిస్థితి వస్తుందని భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. దీనివల్ల సుస్థిర అభివృద్ధి లక్ష్యాలతో పాటు ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలపై తీవ్ర ప్రభావం పడే ప్రమాదముంది. ఒక ట్రిలియన్ డాలర్ నుంచి పది ట్రిలియన్ డాలర్ల వాణిజ్యం దెబ్బతినే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఖచ్చితంగా అవసరమైతేనే యాంటీబయాటిక్స్ మందులు వాడాలని సూచిస్తున్నారు. ఇదే సమయంలో ప్రత్యామ్నాయ మందులు, చికిత్స వైపు వైద్యులు, శాస్త్రవేత్తలు దృష్టి సారించాలని సూచిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సైతం యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా వాడకుండా కఠినతరమైన నిబంధనలు అమలు చేయాలి. ఈ దిశగా కృషి చేస్తున్న ప్రపంచ దేశాలతో కలిసి భారత్ కార్యాచరణ రూపొందించాలి. అప్పుడే ఈ కనిపించని ముప్పు నుంచి బయటపడతాం.